మీ పిల్లలు బాగా చదవాలంటే గదిలో గోడకు ఈ ఫోటో పెట్టండి. ఇంట్లో కుటుంబ కలహాలు, ఆర్థిక నష్టం, మానసిక కల్లోలాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఈ సమస్య ఎక్కువ కాలం కొనసాగితే ఆ ఇల్లు నరకమే. అటువంటి పరిస్థితులలో మీరు ఈ సాధారణ నివారణలలో కొన్నింటిని ఉపయోగించడం ద్వారా ఈ సమస్యను వదిలించుకోవచ్చు. వాస్తు దోషాలను నివారించడానికి అనేక సరైన నివారణలు. పూజ స్థలంలో మీరు పటిక, గోమతి చక్రం, శంఖం, బియ్యాన్ని నింపిన గిన్నెని ఉంచవచ్చు. ఇది వాస్తు దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాకుండా పటిక, రాయి, బొగ్గు, గాజు ముక్క, ఇనుప ముక్కలను నల్లటి గుడ్డలో కట్టి ఇంటికి ఈశాన్య మూలలో ఉంచవచ్చు. ఇంట్లో సానుకూల శక్తిని కొనసాగించవచ్చు. మీరు గోడలపై నదులు, జలపాతాలు మరియు ప్రకృతి దృశ్యాల చిత్రాలను వేలాడదీయవచ్చు. అయితే ఈ చిత్రాలను ఇంటి లోపల ఉత్తరం వైపు గోడకు వేలాడదీయాలి. మీరు గది, హాలు, డ్రాయింగ్ రూమ్ మొదలైన వాటిలో ఎక్కడైనా ఉత్తరం వైపు గోడపై ఈ చిత్రాన్ని వేలాడదీయవచ్చు. ఇది మీ ఇంటికి సానుకూల శక్తిని తెస్తుంది, స్వచ్ఛమైన, ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. పిల్లల చదువుల సమస్యలను తొలగించడానికి ఇంట్లో సరైన వాతావరణాన్ని నిర్వహించడం చాలా ముఖ్యం. అందుకే గోడపై నెమళ్లు, చిలుకలు, పక్షుల చిత్రాలను పెట్టుకోవచ్చు. ఈ చిత్రాన్ని రీడింగ్ రూమ్లో గదిలో ఉంచినట్లయితే మీ బిడ్డ పుస్తకం నుండి తన కళ్ళు ఇక తిప్పరు. పరీక్షలో టాపర్ అవుతాడు. ఆర్థిక మెరుగుదల కోసం మీరు తూర్పు వైపు గోడపై 7 గుర్రాల చిత్రాలను ఉంచవచ్చు. అలాగే ఇంటి తూర్పు, పడమర గోడలపై గడియారాలను వేలాడదీయడం వల్ల అదృష్టం, సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇంటి ఈశాన్య మూలలో అక్వేరియం ఉంచడం కుటుంబ అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి, శ్రేయస్సుకు మంచిది. అక్వేరియంలో చేపల సంఖ్య బేసిగా ఉండాలని గమనించండి. అలాగే గోల్డ్ ఫిష్, అరోవానా ఫిష్ మొదలైన వాటి ఎంపిక బాగుంటుంది. ఆచార్య ప్రకారం వాస్తురత్నాకరంలో దక్షిణాన పూర్వీకుల స్థానం మరియు ఉత్తరాన దేవతల స్థానం గురించి ప్రస్తావించబడింది. సరైన పద్ధతిలో రెండింటి కలయిక కుటుంబానికి చాలా మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.